అల్ఫలాహ్ యూనివర్సిటీ దాని వెనకాలన్న వాస్తవాలకు సంబంధించి చాడా శాస్త్రి గారికి సంబంధించిన ఒక కథనం చూద్దాం. ఈ మధ్య ఢిల్లీలో రెడ్ ఫోర్ట్ దగ్గర జరిగిన బాంబు పేలుడు దర్యాప్తు సమయంలో హర్యానాకు చెందిన అల్ఫలాహ్ యూనివర్సిటీ పేరు బయటకు వచ్చింది. ఆ యూనివర్సిటీకి చెందిన పలువురు డాక్టర్లను ఈ బాంబు ఘటన సందర్భంగా అరెస్ట్ చేశారు. ఇదే అల్ఫలాహ్ యూనివర్సిటీ చైర్మన్ అయిన జవాద్ అహ్మద్ సిద్దికీని మనీ లాండరింగ్ ఆరోపణల మీద ఈడీ తాజాగా అరెస్ట్ చేసింది. అందుకే ఎవరి సిద్దికీ? మధ్యప్రదేశ్లోని మహూలో జన్మించి 1990ల చివరిలో అల్ఫలాహ్ గ్రూప్ను స్థాపించాడు. ఇది విద్య, రియల్ ఎస్టేట్ మరియు ఇన్వెస్ట్మెంట్ల వ్యాపారం చేస్తుంది. 1997లో అల్ఫలాహ్ కాలేజీని ప్రారంభించాడు. 2000లో అల్ఫలాహ్ ఇన్వెస్ట్మెంట్ అతని సోదరుడు హమూద్ అహ్మద్తో కలిసి నడిపిన కంపెనీ ద్వారా ఇన్వెస్టర్లకు హై రిటర్న్స్ హామీ ఇచ్చి మోసం చేసి 7.5 కోట్లు ఫ్రాడ్ చేస్తే ఢిల్లీ అకాడమిక్ అఫెన్సెస్ వింగ్ ద్వారా దర్యాప్తు జరిపి సిద్దికి తిహార్ జైల్లో 3 సంవత్సరాలు జైలు శిక్ష అనిపించి 2004 ఫిబ్రవరిలో బెయిల్ మీద విడుదలై 2005లో మోసపోయిన అందరికీ తిరిగి డబ్బులు చెల్లించడంతో కేసు నుంచి బయటపడ్డాడు. అతని సోదరుడు హమూద్ మీద కూడా 2000లో మధ్యప్రదేశ్లో 40 లక్షలకి మోసాలపై 3 కేసులు.